Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇన్ని మందార పూలు చూసి మీలో చాలామందికి చాలా క్వశ్చన్స్ వచ్చాయి కదా. చెట్లు పెంచుతున్నావా, ఇన్ని పూలు కొన్నావా, ఎక్కడ అమ్ముతున్నారు, ఎలా, ఏంటి, హౌ అని. వెల్, ఇవి 2 డేస్కి సరిపడా పూలు అనమాట. ముందు రోజు ఒక 24, నెక్స్ట్ రోజు ఒక 20 అలా తెచ్చింది మా మేడ్. మనకు ఆల్రెడీ పింక్ మందారం చెట్టు ఉంది కదా, అవి ఆల్రెడీ కోసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకున్నాను. నాకు ముందు రోజు 24 తెచ్చినప్పుడు అనిపించింది, అబ్బా రేపు కూడా పూస్తే ఇంకొక 10 manidweepa varnana చదువుకుందాం అమ్మవారికి ఎర్ర పూలు పెట్టుకుని అని. నాకు వారంతో పని ఉండదు, తిది వార నక్షత్రాలతో ఏమీ ఉండదండి. పూలు కనిపిస్తే మాత్రం నేను ఆగను, చక్కగా చదువుకుంటాను. సో ట్యూస్డే మార్నింగ్ మళ్ళీ పూలు తెచ్చేటప్పటికి thank you చెప్పుకుంటూ పనమ్మాయికి నేనైతే ఇక్కడ లెక్కగా పక్కన పెట్టుకుని ఒక 34 ఫ్లవర్స్ని మణిద్వీపం చదువుకుంటున్నాను. నాకు manidweepa varnana ఎంతో క్లోజ్ టు my heart అనమాట. నాకు తెలిసి అది చదవడం నేర్చుకున్నప్పటి నుంచి లాస్ట్ 4 ఇయర్స్గా చాలా సిన్సియర్గా చదువుకున్నాను. అండ్ నేను అందరికీ కూడా చెప్తూ వచ్చాను, చదువుకున్న వాళ్ళందరూ మంచి రిజల్ట్స్ వాళ్ళు కావాల్సింది వాళ్ళకి జరిగాయి కూడా. ఫస్ట్ డే మందారాలు అయ్యాయి కదా, మా మేడ్కి thanks చెప్తుంటే ఆ ముందు రోజు సాయంత్రం కూడా పనికి వస్తుంది కదా, అప్పుడు వస్తూ వస్తూ ఆ తెల్లవి గన్నేరు పూలు, నందివర్ధనాలు, సారీ తెల్ల నందివర్ధనం ముద్దవి తీసుకొచ్చిందనమాట. మన చెట్టు కనకాంబరాలు, మన చెట్టు విరజాజులు కూడా 2 రోజులు సేకరించి పెట్టుకున్నాను. కిందలాగో బిల్డర్ వాళ్ళు వేసినటువంటి పింక్వి గన్నేరు పూలు ఉన్నాయి కదా అవి. సో బుధవారం చక్కగా డుండి వినాయకుడికి 21 కరివేరు పూలతో పూజ చేసేసుకొని, ఉండ్రాళ్ళు అయితే నైవేద్యం పెట్టి ప్రణవ్యం రెడీ చేసేసి లంచ్ బాక్స్లు అలాంటివి తను వెళ్ళిన తర్వాత స్థిమితంగా కూర్చొని మొత్తం 4 రకాల పూలతో విరజాజి పూలు, కనకాంబరాలు, కరివేరు పూలు, ముద్ద నందివర్ధనం, వీటితో చక్కగా నేను పూజ చేసుకున్నాను. నాకు తెలుసు అవి ముద్ద నందివర్ధనం కాదు, నందివర్ధనంలో ఒక్క సింగిల్ రేక్ అనుకుంటా అది. టోటల్గా ఎన్ని అయ్యాయి ఇప్పటికి? 5 అయ్యాయి. నేనైతే ఫిక్స్ అయిపోయా మందార పూలు చూసిన రోజే మళ్ళీ ఒకసారి 32 రకాల పూలతో పూజ చేసుకుందాము అని చెప్పి. సో అమ్మవారు నా యొక్క కోరికని యాక్సెప్ట్ చేసినట్లున్నారు. వరుసగా 2 రోజులు వితౌట్ ఎనీ ద్వితీయ విఘ్నం పూజ అయితే జరిగింది. బై the way నేను చెప్పలేదు కాదు, ఇవాళ థర్స్డే మూడో రోజు క్లిప్పింగ్ కూడా ఇవాళ వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను. పొద్దున సాయంత్రం రెండు సార్లు వస్తుంది అనమాట మాకు పద్మ. సో thanks Padma, నువ్వు ఇలా తేవడం వల్ల చాలా బాగా చేసుకున్నాను అని నిన్న చెప్తూ ఉంటే అవునా అని అందనమాట. నాకు యాక్చువల్గా పారిజాతం ఇప్పుడు పూలు పూస్తాయి కదా, కాకపోతే తెచ్చుకోవడానికి అవ్వడం లేదు. నాకు తెలుసు ఎక్కడెక్కడ చెట్లు ఉన్నాయని, మా కాలనీలో కొంచెం నడిచి వెళ్తూ ఉంటే దొరుకుతాయి.
నేను తెస్తాలే నాకు వీలుంటే అంటే, నా కోసం నువ్వు అటువైపు వెళ్ళి ఏం తేవద్దు, నువ్వు పనులు లేట్ అయిపోతాయి కదా అన్నాను. అసలు నేను ఇంకా టాపిక్ మర్చిపోయాను. ఇవాళ మార్నింగ్ నేను 5:40 వరకు లేవలేస్తాను. వర్షం వల్ల 5:30 అలా వస్తుందన్నమాట. తను బెల్ కొడితే లేవచ్చని నేను లివింగ్ రూమ్లో 5కి లేచి కూడా వెళ్ళి మళ్ళీ రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట. కొంచెం లోగా ఉంది నిన్నటి నుంచి నాకు మైండ్ కొంచెం. సో చూస్తే తను పారిజాతాలు తీసుకొచ్చింది అనమాట. సో గురువారం కూడా పూజ చేసేసుకున్నాను. 3 డేస్లో చక్కగా 6 రకాల పువ్వులతో manidweepa varnana అయితే చదువుకున్నానండి. చాలా హాయిగా అనిపిస్తోంది ఇప్పుడు. ఇక్కడైతే నేను మీకు తరచుగా stamio బ్రాండ్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ అన్నీ షేర్ చేస్తూ ఉంటాను కదా, వాళ్ళు ఈసారి నాకు ఒక ప్యాకేజ్ పంపించారనమాట, మీరు మీ వ్లాగ్లో షేర్ చేయండి అని చెప్పి. ఇది fenugreek అంటే మెంతిపిండి. దీన్ని మీరు తలకి రాసుకోవచ్చు, పెరుగులో కలిపి నానబెట్టేసుకొని, ఆర్ వాటర్లో కలిపి నానబెట్టేసుకొని పెరుగు యాడ్ చేసుకుని పెట్టుకోవచ్చు. లేదు మంచి గోరువెచ్చటి నీళ్ళల్లో కలుపుకొని డయాబెటీస్ ఉన్న వాళ్ళు అలా తాగొచ్చు. కానీ ఏ ప్రోడక్ట్స్ అయినా మేము ఇన్ఫ్లుయెన్సర్స్ are YouTubers చూపిస్తారు కదా, అవి మీరు గుడ్డిగా తీసేసుకొని కొనేసుకొని తాగేయడం కాదు. మీరు మీ ఇంటి ఫ్యామిలీ డాక్టర్ ఎవరైనా ఉంటారో, లేకపోతే మీ ఎండోక్రినాలజిస్ట్ డయాబెటీస్కి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారనుకో, మీ పర్టికులర్ డాక్టర్స్ ఏం చెప్తారో వాళ్ళకి ఇవన్నీ చూపించి వాడచ్చు వాడకూడదు అంటే చేయండి. ఇవి పారాబిన్ ఫ్రీ, సల్ఫేట్ ఫ్రీ, న్యాచురల్గా తయారు చేసినవి అని అంటున్నారు. బట్ స్టిల్ కొనుక్కునే ముందు చూడండి. సో మనకి మామూలుగా తెలుసు కదా మెంతిపిండి లక్షణాలు, గుణాలు. అది మనకి హెయిర్ గ్రోత్ని పెంచి స్కాల్ప్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా మంచి కండిషనర్గా అయితే పనిచేస్తుంది. మనకి నానపెట్టుకుని రుబ్బుకునే టైం లేకపోతే ఈ విధంగా చేయొచ్చు ప్రోడక్ట్ కొనుక్కొని stamio నుంచి. బట్ కడుపులోకి తీసుకునేటప్పుడు ఏ పదార్థమైనా మీరు ఒకసారి డాక్టర్ని సంప్రదించండి. రెస్పిరేటరీ కండిషన్స్, దగ్గు, జలుబు లాంటి వాటిని కూడా తగ్గిస్తుంది అని రాశారనమాట దీని మీద. బట్ నేను ఎప్పుడు మెంతులు మోషన్స్ అరికట్టడం తెలుసు నాకు, మజ్జిగలో కలిపి తాగుతారు మెంతులు ఎక్కువ మోషన్స్ అలా అయినప్పుడు. సో ఒకసారి నేను చెప్పినట్టు డాక్టర్ అడ్వైస్ కూడా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి Stamio wheat grass. Wheat grass smell కొంచెం దారుణంగా ఉంటుంది కదా. మనం గోధుమలు వేసి అది మొలకొచ్చి ఓ వారం పెంచి మిక్సీ చేసి పట్టి తాగితే ఐరన్కి మన బాడీలో ఐరన్ డెఫిషియన్సీ వాళ్ళకి మంచిది అంటారు. బట్ ఇంత ప్రాసెస్ అసలు మనకి ఇప్పుడున్న జనరేషన్లో అంతా మనకి కట్టే కొట్టే తెచ్చే, అవునా? సో అవ్వదు. అందుకని stamio వాళ్ళు ఏం చేశారంటే వీట్ గ్రాస్ని కూడా ఇంట్రొడ్యూస్ చేశారనమాట. ఇది ఇందులో కలర్స్ కానీ ఫ్రేగ్రెన్స్ కానీ ఆర్టిఫిషియల్ ఏమీ యాడ్ చేయలేదు. మనము చక్కగా గోరువెచ్చటి నీళ్ళల్లో ఇది కలుపుకొని కన్జ్యూమ్ చేయొచ్చు నార్మల్ డ్రింక్ లాగా. కానీ It is always advice to take doctors suggestion అనమాట. తీసుకోవచ్చా తీసుకోకూడదా మీ యొక్క హెల్త్ కండిషన్స్ బట్టి. మామూలుగా ఈ వీట్ గ్రాస్ బెనిఫిట్స్ చూద్దాం ఇప్పుడు. ఇది ఓవరాల్ బాడీలో ఎనర్జీ లెవెల్స్ని పుష్ చేస్తుంది, బూస్టప్ చేస్తుంది. తర్వాత అంతేకాకుండా డైజెస్టివ్ సిస్టమ్ హెల్తీగా ఉంచుతుంది. ఓవరాల్ హెల్త్కి కావాల్సిన ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అన్నీ మనకి వీట్ గ్రాస్లోనే దొరుకుతున్నాయంట. సో ఇది వెయిట్ మేనేజ్మెంట్కి కూడా చాలా మంచిది అని అంటున్నారు. సో చూడండి, మీరు ఏమైనా కొనాలి అనుకుంటే వీట్ గ్రాస్ ప్రైస్ వచ్చి 347 రూపీస్. మెంతిపిండి పొడి fenugreek పౌడర్ అయితే 267 రూపీస్, 100 గ్రామ్స్ డబ్బాలు ఇవి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేటప్పటికి వాళ్ళు నాకు పంపించింది కాఫీ పీల్ ఆఫ్ మాస్క్. దీని స్మెల్ కొంచెం ఘాటుగా ఉంది కాఫీ లాగా. అండ్ దీంట్లో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అయితే వీళ్ళు stamio వాళ్ళు ఎప్పుడు కూడా న్యాచురల్ అనమాట, కెమికల్స్ అయితే యూస్ చేయరు. ఇది 262 రూపీస్. వీటన్నిటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే చూడొచ్చు. సో ఫేస్ మీద కూడా ఏదైనా అప్లై చేసుకున్నప్పుడు ప్యాచ్ టెస్ట్ చేసి చేసుకుంటాం కదా మనము, ఆ విధంగా ఈ పీల్ ఆఫ్ మాస్క్స్ వేసుకోవడం వల్ల డెడ్ స్కిన్, బ్లాక్ హెడ్స్ ఇలాంటివన్నీ పోతాయి, ఫ్రెష్నెస్ ఇచ్చి ఫేస్ క్లెన్స్ అవుతుంది అన్నట్టు. నార్మల్గా అప్లై చేయొచ్చు అంటే ఫేస్ వాష్ చేసుకొని పీల్ ఆఫ్ మాస్క్ అప్లై చేసుకొని 15-20 మినిట్స్ తర్వాత మీకు అది తెలుస్తుంది. డ్రై అయిపోయాక స్టార్ట్ చేయండి. కింద చిన్న చీక్స్ ఏరియా కింద నుంచి పైకి పుల్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్స్లో ఎప్పుడైనా ఫేస్ మాస్క్ వేసుకున్నప్పుడు మీరు చూడొచ్చు కూడాను. సో ఈ ప్రోడక్ట్ కూడా మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది stamio Gond katira. గోంద్ అంటే తింటాము స్వీట్ లడ్డూలు ఇవి చేసుకొని హల్వా. ఆ గోంద్ ఏంటంటే దీనికి దానికి కొంచెం డిఫరెన్స్ ఉంది. అది తొందరగా కరుగుదం అలా అవుతుందన్నమాట, లైక్ తొందరగా కుక్ అవడం, అలా వాటర్లో వేసినా మెల్ట్ అవ్వడం. ఇది గోంద్ కొన్ని అవర్స్ పడుతుంది ఈ కతీరా. ఇది హెయిర్కి ప్యాక్ లాగా అప్లై చేయొచ్చు. చాలా చూసాను నేను కూడా, అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను Gond katira అంటే ఏంటి అని. అప్పుడు రీసెర్చ్ చేసిన దాంట్లో అయితే హెయిర్కి మంచి కండిషనర్ లాగా ప్యాక్లా వేస్తున్నారు. అంతేకాకుండా మామూలుగా ఇది నీళ్ళల్లో వేసిన తర్వాత జెల్లీలా ఫామ్ అవుతుంది ఒక ఫ్యూ అవర్స్కి. దాని మీద మీరు ఇష్టమైన ఏదైనా స్ట్రాబెర్రీ సిరప్ ఇలాంటివి వేసుకొని తినచ్చు అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుని. ఈ విధంగా ఉంటుంది ట్రాన్స్పరెంట్గా క్రిస్టల్స్ లాగా, కానీ స్మెల్ దారుణంగా ఉందండి. అసలు నేను ఇప్పుడు వీడియో తీసినప్పుడు ప్యాకెట్ పక్కన పెట్టుకుని దాని మీద ఉన్న ఏమంటారు బెనిఫిట్స్ చెప్తున్నాను కదా, బాగా ఘాటుగా ఉందన్నమాట. ఇదేంటంటే మంచిగా చలవ చేస్తుంది. మనం ఆ గోందైతే బాలింతలకి వాటికి లడ్డూలు చేసి పెడతారు వేడి చేయడానికి, ఈ గోందు చలవ చేయడానికి అనమాట కతీరా.
సో బాడీలో హైడ్రేషన్ పెంచి అపెటైట్ తగ్గించి వెయిట్ కంట్రోల్ చేస్తూ స్కిన్ హెల్త్కి మరి హెయిర్ కండిషనింగ్కి హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా డైజెస్టివ్ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది అని అంటున్నారు. ఫ్రెండ్స్ చూడండి, నేను మీకు డాక్టర్ని కాదు కదా, నాకేదో ప్రమోట్ చేయమని వచ్చింది ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తాం, కోల్గేట్ పేస్ట్, క్లోజప్ పేస్ట్ లాంటివి మనం నచ్చితే కొంటాము. సో ఇది కూడా అంతే అన్నమాట. వాడే ముందు మీరు మాత్రం డాక్టర్ సజెషన్ తీసుకోవాలి. ఇక్కడ ఏం చూపిస్తున్నానో తెలుసా, కొర్రలు దోశకి పోస్తున్నాను. ఈ మధ్య ఎక్కువ మల్టీ గ్రెయినే వాడుతున్నామా, రాగులు, జొన్నలు, సజ్జలు. ఈసారి కొంచెం వేరియేషన్ ఇద్దామని మా అమ్మాయి ఒప్పుకోవట్లేదు రాగి దోశ రోజు వద్దని. సో అందుకని చెప్పి కొంచెం పెసరట్లు వేశాను ఆ ముందు రోజు ట్యూస్డే, మీకు తెలుసు కదా అని రెసిపీ అయితే షేర్ చేయలేదు. ఇక్కడ 1 గ్లాస్ కొర్రలు తీసుకున్నాను నేను, ఫాక్స్ టైల్ మిల్లెట్ అంటారు తెలుసు కదా. కొర్రలు తీసుకుని దానికి హాఫ్ గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాను. ఇవి రెండు విడివిడిగా నానపెట్టమని చెప్తున్నారు ఏ యూట్యూబ్ వీడియోలో అయినా, బట్ రెండు ఈక్వల్ టైమ్సే, I mean time hours ఫ్రేమ్లోనే సోక్ అవుతున్నాయి. సో నెక్స్ట్ టైం నేను కలిపి నానబెట్టి చూస్తా. నేను హేమా సుబ్రహ్మణ్యం అని హోమ్ స్టైల్ కుకింగ్ ఆవిడ ఛానల్లో చూసాను ఈ రెసిపీని. నాకు ఆవిడదైతే డీటెయిల్డ్గా నచ్చింది కూడాను, టేస్ట్ వైజ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. 1 గ్లాస్ కొర్రలకి హాఫ్ గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాను. 1/3 కప్పు అటుకులు చెప్పారు. యూజువల్గా అటుకులు కూడా కార్బ్సే, కాకపోతే లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉంటాయి ఈ కొర్రల్లోనూ వీటిలో, అవి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కాదు. సో లిమిటెడ్గా తీసుకోవచ్చు అన్నమాట. సో అటుకులు కూడా హాఫ్ అన్ అవర్ గ్రైండింగ్కి ముందు నానబెడితే చాలు అన్నారని దాన్ని పక్కన పెట్టుకున్నాను. మార్నింగ్ అరౌండ్ 8 o'clock Pranavya స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజ అంతా అయ్యేటప్పటికి 8:15 అలా అయింది. ఆ టైంకి పెట్టాను. అరౌండ్ తను వచ్చే టైంకి పికప్కి వెళ్ళే ముందు అటుకులు అయితే ఇలాగా నానబెట్టి వెళ్ళాను. 4:15 ఆ టైంకి నేను చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. సో వెనకాలైతే కరివేపాకు మీకు కనిపిస్తుంది, అది పొడి కూడా చేయాలి. సో చేయాలి, ఇంకా టైం కుదుర్చుకోవట్లేదు అనమాట, లేజీ లేజీగా ఉంది వెదర్ కూడా అని చెప్పి. మంచిగా మిక్సీ చేసేసుకున్నాను. మినపప్పు, కొర్రలు, అటుకులు కలిపి ఉప్పు వేసి మంచిగా గ్రైండ్ చేసేసుకుని మనకి 2 days అంటే ఒక రాత్రి డిన్నర్కి, ఒక రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి 2 టైమ్స్కి నాకు వచ్చేస్తుంది పిండి. మా అమ్మాయికి టేస్ట్ చూపించాను, అది ఏమంటుందో మీరు కూడా చూడొచ్చు అనమాట. సో కొంచెం కాలనివ్వాలి, నాలాగా గత్తరగా తీయకండి, తొందరగా తీసేయాలి పెట్టేయాలి అన్న దీనిలో చిరుగుతుంది అనమాట. కానీ పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను ఈ రోజు వరకు చెప్పిన రెసిపీస్లో జొన్నపిండి దోశ ఒక్కటే మన సబ్స్క్రైబర్ ఒకరికి కుదరలేదన్నారు. మిగతా ట్రై చేసిన వాళ్ళందరికీ టేస్ట్ నచ్చింది, కుదిరింది కూడా. మీకు అలా కుదరినప్పుడు ఎప్పుడైనా బియ్యం పిండి యాడ్ చేసుకోండి. నేనంటే బియ్యం పిండి అవాయిడ్ చేయాలని చెప్పి వేయడం లేదు. సో అంతే, కొంచెం కాలిన తర్వాత తీసుకుంటే మంచిగా టేస్టీగా మనకి ఈ విధంగా Korra dosalu వస్తాయి.
పండు, నీకు దోశ నచ్చిందా?
ఆ దోశ పేరు తెలుసా? చెప్పానా ఇప్పుడు నేను నీకు? గుర్తుందా? కొర్రలుతో చేసి
Foxtail dosa.
Fox tail dosa కాదు, foxtail millet dosa. Foxtail తింటామా మనం?
Foxtail Millet dosa.
Millet
Millet dosa.
ఇది మంచిది అనమాట హెల్త్కి. ఓకే, ఇలాంటివే తినాలి మనం కదా. నీకు అది నచ్చదు కదా రాగి అన్నీ వేసిన దోశ, ఎందుకు నచ్చదు? కలర్ నచ్చదా? టేస్ట్ నచ్చలేదా?
చేస్తే కలర్ నచ్చదు.
టేస్ట్ బాగుంది కదా క్రిస్పీగా.
నాకు ఇష్టం లేదు అది అందుకే.
ఇదైతే నచ్చిందా? ఇది డైలీ చేయొచ్చా? సో నెక్స్ట్ టైం నీకు దోశ కావాలంటే ఏం దోశ కావాలని చెప్తావు? ఫాక్స్ దోశ, ఫాక్స్ టైల్ దోశ కాదు, foxtail millet dosa
Foxtail millet dosa
or Korra dosa.
Korra dosa.
Okay fine, enjoy your dosa. చూసారు కదా, స్నాక్ టైం అయితే అయిన తర్వాత చాలాసేపు ఆడుకుంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. ఇది పర్టిక్యులర్ డే ట్యూస్డే ఈవినింగ్ అనమాట. ఆ రోజు మా తమ్ముడి ఇంటికి పంపించలేదో మరి వెళ్ళేసి వచ్చిందో గుర్తు రావట్లేదు. సో ఇక్కడైతే మ్యాథ్ అయితే చేసుకుంటుంది. ఎగ్జామ్స్ ఉన్నాయి 19th నుంచి. నేనేంటంటే స్కూల్ టెక్స్ట్ బుక్ కాకుండా బయట ఎగ్జాంపుల్స్ మనకి బుక్స్ దొరుకుతాయి అమెజాన్లో, అలా యాక్టివిటీ బుక్స్ కొని ఉంచుతాను. ఈ ఏ ఏజ్కి తగ్గట్టు ఆ ఏజ్ తను చేసుకునేలాగా ఉంటుందని చెప్పి మామూలుగా కూడా రఫ్ నోట్స్లో ఇస్తాను, చేసేస్తుంది. ఇలా పిక్చర్తో ఇచ్చినప్పుడు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, చిన్న ఏజే కదా ఇంకా. సో తను రకరకాలుగా చేసుకుంటుంది, రివర్స్ కౌంటింగ్లో చేస్తుంది ఫింగర్స్ యూస్ చేసి, లేదా మన స్టైల్ పాత పద్ధతిలో ఇట్లా పుల్లలు గీసినట్టు గీసి క్రాస్ చేసి చేస్తుంది, లేదు వాళ్ళ మ్యామ్ వాళ్ళు చెప్పినట్టు చేస్తుంది. సో తనకి నచ్చినట్టు తను చేసుకుంటూ ఉంటుంది అనమాట. నేనేం చేశానంటే వాళ్ళకి ఏం చాప్టర్స్ ఉన్నాయో దాని రిలేటెడ్ పేజెస్ ఈ బుక్లో సబ్ట్రాక్షన్స్ వరకు చేయమని చెప్పా. Because ఎగ్జామ్కి ఎడిషన్స్ లేవు, మొన్నే యూనిట్లో అయ్యాయని ఎడిషన్స్ పెట్టకుండా సబ్ట్రాక్షన్స్ ఇంకేవో చాప్టర్స్ ఉంటే సీక్వెన్సెస్ అవి పెట్టారు. సో ప్రస్తుతానికి ఆ పర్టిక్యులర్ డే సబ్ట్రాక్షన్స్ చేయించుతున్నాను అనమాట. Additions, subtractions activity book for children అని ఉంది కదా, సో ఇట్లాంటిది మీకు వెరైటీస్ ఉంటాయి, ఆర్డర్ చేసుకోవచ్చు అమెజాన్లో. మీకు హెల్ప్ అవుతుంది కిడ్స్ని ఎంటర్టైన్ చేసుకోవడానికి, ఆక్యుపైడ్గా ఉంచుకోవడానికి. ఎస్పెషలీ కిడ్స్ ఈ ఏజ్లో చాలా హైపర్ ఉంటారు. ఎంత టైం స్పెండ్ చేసినా ఇంకా వాళ్ళ చుట్టూనే మనం వైఫైలో తిరుగుతూ ఉండాలి. మనకున్న బిజీ లైఫ్ స్టైల్కి వాళ్ళకి టైం ఇవ్వడానికి అవ్వదన్నమాట. వాళ్ళు స్కూల్ నుంచి రాగానే స్నాక్ పెట్టాలి, చదివించాలి, మళ్ళీ మనమే వంట చేసి పెట్టాలి, మళ్ళీ మనమే చూసుకోవాలి, వాళ్ళు పడుకునేదాకా వాళ్ళతోనే ఉండాలి, పని మళ్ళీ చేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి కూడా టైం అన్నది ఉండడం లేదు. ఎవ్రీ మదర్ ఫేస్ చేసేదే ఇది. దానివల్ల మనకి మూడ్ స్వింగ్స్ కూడా వస్తూ ఉంటాయి. నాకు అలా నిన్న ఈవినింగ్ పిచ్చి ఎక్కిపోయింది, దానికి బోర్ కొట్టి ఏడ్చి 6:45 7 కల్లా పడుకుని పోయింది, డిన్నర్ కూడా తినకుండా ఆ దోశ తిన్న తర్వాత.
అంతే, మళ్ళీ మార్నింగ్ 7కి స్కూల్ టైంకి లేచింది. సో ఇలా చేస్తూ ఉంటాం అన్నమాట మా ఈవినింగ్స్ని. ఇక్కడైతే వర్షం పడుతోంది. ఏంటంటారు, మ్యాథ్స్ చేసుకుంటున్నా బయట మంచిగా చల్లగా ఉంది వాతావరణం, మంచిగా వర్షం పడుతుంది. మన సబ్స్క్రైబర్ చక్కగా అబ్జర్వ్ చేస్తున్నారండి మీరు. మాధురి గారు అయితే మొక్క నిద్రపోయిందా అన్నారు. అది సంధ్యావందనం నీళ్ళు ఎక్కువ పోయొద్దన్న మా ఇంట్లో వాళ్ళు దీనిలోనే పోస్తున్నారు. పోసి పోసి పచ్చటి చెట్టు ఇలా పండాకులు అయిపోయాయి. దాని లోపల విత్తనాల వల్ల మొలకలు వచ్చాయి. ఇప్పుడు దాన్ని డిస్టర్బ్ చేయడం వల్ల వచ్చే మొక్క లైఫ్ని పోతుందేమో కింద వాటి అని ప్రస్తుతానికి వేయకుండా బాగుంది కదా అని ఉంచుతున్నాను, మారుద్దామని అనుకుంటున్నాను. ఇక్కడైతే చూసారు కదా, ఒక్క మందార పువ్వు వచ్చింది ఈరోజు, కొయ్యలేదు, ఇంకా అలాగే ఉంచాను అనమాట. ఈ క్యూటీ పైస్ అయితే పూయడం స్టార్ట్ చేసాయి. ఫస్ట్ బ్యాచ్ మొన్న ఒకసారి పూసాయి, ఇవి సెకండ్ బ్యాచ్ ఎక్కువ మొగ్గలు వచ్చాయి అన్నమాట. ఫ్లాష్ ఆఫ్ చేసి చూపిస్తున్నా, ఎంత ప్రిటీగా ఉంది తెలుసా. న్యాచురల్గా నా పామ్ ఏ కలర్లో కనిపించిందో మీకు, ఆ పింకిష్ కలర్లో కనిపిస్తున్నాయి ఫ్లవర్స్ కూడా. ఫస్ట్ పింక్ అయ్యి అవి వైట్ అవుతాయి. ఇంకా దీన్ని ప్రూన్ చేయడం మర్చిపోతున్నాను రోజు. సో అట్లీస్ట్ ఇప్పుడైనా కట్ చేసేస్తే మిగతా మొగ్గలు వచ్చే వాటికి బలం సరిపోతుంది కదా. స్టాండ్స్ తీసుకోవాలండి, చేయిద్దామా కొందామా అర్థం కాక చాలా వరకు డిలే చేసుకుంటూ వస్తున్నా. నేను ఏదైనా అంతే, చాలా ఎక్కువ ఆలోచిస్తాను. ఈవెన్ స్టీల్ కుక్వేర్ కొనాలి, ఆ ట్రైప్లై బేస్డ్వి కొందామా ఇప్పుడు కొందామా ఏంటి అని తెలియట్లేదు. రెయిన్ లిల్లీస్ అయితే ఈ వర్షాల దెబ్బకి చక్కగా మొగ్గలు అయితే వచ్చాయి. నేను ఈ వీడియో పోస్ట్ చేసే రోజుకి పువ్వు కూడా వచ్చిందనమాట. సో ట్రై చేసా ఏదో ఒక యాంగిల్లో షూట్ చేసుకుందామని పువ్వు చూపిస్తూ, అంత వర్కౌట్ అవ్వలేదని అర్థమైంది. మొత్తానికైతే ఈవినింగ్ ఇలా గడిచింది. ఆల్రెడీ మనకి కొర్ర దోశ బ్యాటర్ రెడీగా ఉంది డిన్నర్కి. డిప్కి పచ్చడి చేస్తున్నాను, క్యాప్సికమ్ అండ్ ఫ్రిడ్జ్లో 2 టొమాటోలు మిగిలిపోయాయి. సో ఆ 2 కూడా వేసేసి పచ్చిమిర్చి అండ్ కొంచెం కొత్తిమీర కూడా ఉంది వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ కలిపి మగ్గించేసి ఉప్పు పసుపు వేసి చింతపండు ఒక లెమన్ సైజు మంచిగా యాడ్ చేస్తే పుల్ల పుల్లగా కారం కారంగా క్యాప్సికమ్ పచ్చడి రెడీ అవుతుంది. జస్ట్ మగ్గించి కొత్తిమీర వేసి మూత పెట్టేసి ఆఫ్ చేసేయండి. ఆ వేడికి కొత్తిమీర కూడా ష్రింక్ అవుతుంది కలుపుకుంటే. ఇప్పుడు మిక్సీ చేసేసుకున్న దాంట్లో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసుకుంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ పచ్చిమిర్చి వేస్తానని ఇంక వేయలేదు. అంతే, ఎంతో టేస్టీ క్యాప్సికమ్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు దీన్ని దోశలతో తినచ్చు, ఉప్మాతో తినచ్చు, అన్నంతో అయితే ఇంకా బాగుంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి కొర్ర దోశ అండ్ మన క్యాప్సికమ్ పచ్చడిని.
నేనైతే ఈ మధ్య ఫుడ్ని లాస్ట్ 1 మంత్గా బాగా థరోగా ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ డిటర్మినేషన్తో, ఒక డెడికేషన్తో కార్బ్స్ అయితే తగ్గించాను. What I eat in a day చేద్దాం అనుకుంటున్నాను, కానీ నేను ఒక ఫ్లో అనుకుంటున్నాను, అది కుదరడం లేదు. ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాను రీజన్ ఎందుకు తింటున్నాను ఇలా అని కూడా. Okay, thank you so much for watching this video.